రైట్. ఇంకా మీ పొలిటికల్ కెరియర్ విషయానికి వస్తే మీరు కెనడా నుంచి వచ్చారు అండ్ కెనడా సిటిజన్షిప్ని కూడా వదిలేసుకొని ఇక్కడ రాజకీయాల్లోకి ఎంటర్ అయ్యారు. రావడంతోనే విద్యార్థులకి ఒక మంచి ఫౌండేషన్ కూడా తీసుకొచ్చి ఆ ఫౌండేషన్ పేరుతో చాలా మంచి కార్యక్రమాలు చేశారని కూడా విన్నాను నేను. బట్ అంటే అనూహ్యంగా రాజకీయాల్లోకి రావడం 2019లో మీరు అంటే ఫస్ట్ పోటీ చేసినప్పుడు చాలా గ్రాఫ్ తోటి చాలా తక్కువ గ్రాఫ్ తోటి ఓడిపోవడం జరిగింది. బట్ 19లో మాత్రం 43,000 మెజారిటీతో గెలిచారు బై ఎలక్షన్లోని. దాని తర్వాత అంటే ఏం జరిగింది సార్? అంటే మీరు మళ్ళీ పార్టీ మారడానికి గల కారణాలు ఏంటి?
అంటే ఒకటి, నేను రాజకీయాల్లో రావటం అనేది అనూహ్యంగా వచ్చిందేం కాదు. మేము ఫస్ట్ నుంచి కూడా పొలిటికల్ ఫ్యామిలీ, జనాల మధ్య పెరిగిన వాళ్ళం, జనాల కోసం బతికిన వాళ్ళం మా కుటుంబం. అందుకని మేము మాది కార్నర్ విలేజ్, ఒక అంటే టైల్ హ్యాండ్స్ అంటాం మనం, లాస్ట్ విలేజ్ మా ఊరు, చిన్న గ్రామ పంచాయతీ. ఫస్ట్ నుంచి కష్టాలు చూసి పెరిగిన వాళ్ళం. అందుకని మనం సక్సెస్ అయినాం, మనం ఏదన్నా ఒకటి చేయాలం జనాలకి, దానికోసం రాజకీయాల్లోకి వచ్చింది నేను. వచ్చిన రావడంతో అంటే నేను రాజకీయాల్లోకి రాకముందే నేనేమనుకున్నా అంటే యూత్ ఎంపవర్మెంట్, ఉమెన్ ఎంపవర్మెంట్ చేయాలి మనకు సాధ్యమైనంత వరకు. ఎందుకంటే కొత్తగా తెలంగాణ వచ్చింది, వచ్చిన తెలంగాణలో మనకు మనం ఎంపవర్ చేసుకోవాలా, మనం ఒక ఆదర్శంగా ఉండాలనుకొని వచ్చినాం. దానితో అక్కడ రావటం, kcr గారు నన్ను పిలవటం, మేము అంటే నేను ఫౌండేషన్ ద్వారా యూత్ ఎంప్లాయబిలిటీ స్కిల్స్ అయితేంది, యూత్ మోటివేషనల్ స్కిల్స్ అయితేంది, ప్లస్ విద్య వైద్యం అన్నిటి మీద కూడా హెల్ప్ చేసుకుంటున్నాం. ఈలోపు kcr గారు పిలవటం, నీకు టికెట్ ఇస్తా రమ్మంటాం, దానికి తగ్గట్టు పోటీ చేయటం, 18లో కొద్ది మెజారిటీతో ఓడిపోవటం, మళ్ళీ 19లో బై ఎలక్షన్లో టికెట్ ఇవ్వడం, బై ఎలక్షన్లో గెలవటం, అంతా కూడా ఫాస్ట్గా అయిపోయింది. జరిగినాక 23లో కూడా పోటీ చేసినాను. 23లో పోటీ చేసినాక అయితే ఎవరైతే నా మీద పోటీ చేసిన uttam kumar reddy గారు, నేను అటైనా మంత్రే ఇటైనా మంత్రే అనే దాంతో క్యాంపెయిన్ చేయడం జరిగింది. ఇవన్నీ చూసినాక నేను రాజకీయాలంటే ఒక క్లియర్ రాజకీయాలు చేద్దాం, ఒక మంచి రాజకీయాలు చేద్దాం, ఒక ఆదర్శవంత రాజకీయాలు చేద్దాం అనుకుని వచ్చినా కానీ ఇట్లా దొంగ రాజకీయాలు వెనక నుంచి చేద్దాం అనే ఉద్దేశంతో రాలే. అంటే మీరు అటైనా మంత్రి ఇటైనా మంత్రి అంటే కూడా ఖండించలేదు. అంటే లోపాయికారిగా అటు ఇటు చేస్తే నేను ఇట్లా రాజకీయాలు చేయలేను అనుకొని, ఎందుకంటే నేను వచ్చింది మంచి లైఫ్లో ఉన్నా, మంచి సెటిల్ అయ్యి ఉన్నా అక్కడ. అయితే ఎట్టి పరిస్థితుల్లో మన వంతు తెలంగాణ డెవలప్మెంట్కి మనం కావాలని చెప్పి వచ్చేసినాం. కానీ ఇవి చూసినాక నేను దీనికంటే దేశం కోసం సేవ చేస్తూ ఉంది బీజేపీ అంటే నేషనలిస్టిక్ వ్యూ. మనం ఇప్పుడు మన దగ్గర మెయిన్ కొరవడ్డదే అది, అంటే దేశభక్తి, జాతీయవాదం కాకుండా ఈ ప్రాంతీయవాదం, ప్రాంతీయ తత్వం, కులం, మతం తప్ప దేశానికి ఏం కావాలా, దేశానికి మనం ఏం చేస్తాం ఆలోచించేది లేదు. అట్లా ఆలోచించే పార్టీ బీజేపీ అనుకున్నా. అందుకని మనం బీజేపీలో ఉంటే మన వంతు మనం ఏం చేయగలుగుతాం అనుకున్నాం, దానికోసం బీజేపీలో జాయిన్ అయ్యాను.
అంటే టికెట్ ఇచ్చిన తర్వాత కూడా బీజేపీ పార్టీకి వెళ్ళడం అనేది, మళ్ళీ అక్కడ బీఫామ్ తీసుకుని ఎంపీ కింద కూడా కంటెస్ట్ చేశారు. అంటే కార్యకర్తలతో మీ ఫోన్ కాల్ సంభాషణ ఏదైతే ఉందో మీరు చాలా తగ్గి అంటే చెప్పలేకపోతున్నానంటే ఈ విధమైన మాటలు కూడా కొన్ని వినిపించాయి. మరి ఏం చెప్తారు సార్?
అంటే నేను తగ్గి చేసింది ఏం లేదు, మీరు క్లియర్గా వినొచ్చు మీరు. అంటే నాకు జనాలతో సంబంధాలు చాలా మంచి సంబంధాలు ఉంటాయి.
నాకు వాళ్ళంటే చాలా ఇష్టం, నేనంటే వాళ్ళకి చాలా ఇష్టం. ఇప్పుడు ఏ పార్టీ అన్నా కానీ, ఇప్పుడు నేను ఎట్లా అన్నాడని వాళ్ళ పార్టీలో రాకపోని, ఇప్పుడు నేను పోతే వందలు వందలు వస్తారు. ఏ ఊరుకు పోయినా ఊరు ఊరు గదిలో వచ్చే పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే నేను వాళ్ళకున్న దగ్గరతనం అది. నేను ఎప్పుడు కూడా ఒక ఎమ్మెల్యే లాగానో, ఒక ఎంపీ లాగానో, లేకపోతే ఒక పెద్ద పొలిటీషియన్ లాగా లేను. ఎందుకంటే నేను వాళ్ళల్లో ఒకడిగా, ఈ ఒక కుటుంబంలో సభ్యుడిగా. మీరు ఎవరిని అడిగినా చెప్తారు, హుజూర్ నగర్ పోయి సైద్ రెడ్డి అంటే ఎవరు సార్ అనరు, సైద్ రెడ్డి అంటే అన్నో బావో మామో బాబాయో ఏదో వాళ్ళ సొంత వరుసలతో పిలుస్తారు. వాళ్ళ పిల్లలకి చెప్పేటప్పుడు కూడా ఇగో మీ పెదనాన్న, మీ బాబాయ్, మీ కాక అని చెప్తారు. అంటే అంత దగ్గర సంబంధాలు ఉన్నోడిని నేను. అందుకని నేను ఆ రోజు పార్టీ మారేటప్పుడు వాళ్ళకి చెప్పలేకపోయినా, అందుకని నేను చెప్పలేకపోయినా కాబట్టి నేను కాన్ఫరెన్స్ కాల్ పెట్టా. నాకు తెలుసు ఎవరో ఒకరు రికార్డ్ చేస్తుండొచ్చు, చేయొచ్చు, అందరు దాంట్లో ఉంటారు కదా, దాదాపు 3000 మందికి రికార్డ్ ఉన్నారు కాన్ఫరెన్స్లో. అందరికి చెప్పిన నేను ఇట్లా అనుకోకుండా సడన్గా నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది, మీ ముందు పంచుకోలేకపోయినా, మీరందరూ కూడా నాతో పాటు వచ్చేటోళ్ళు నాకు రావచ్చు, నేనైతే పోటీ చేస్తా ఉన్నా అని చెప్పిన.
అంటే నాకు ఎక్కడో బీజేపీ పార్టీలో మీకు బేసిక్గా అంత గౌరవం లేదు అన్నట్టు బయట మీడియా వర్గాల్లో కూడా ఈ మాట అయితే బాగా చర్చ జరుగుతుంది.
అంటే బీజేపీ
అంటే పార్టీ కార్యక్రమాలకి సంబంధించి మీరు ఎక్కువగా పాల్గొనకపోవడం కానివ్వండి, లేకపోతే పెద్ద యాక్టివ్గా ఉండకపోవడం కానివ్వండి ఎంపీ ఎలక్షన్స్ తర్వాత. సో ప్రధానంగా చూసుకుంటే ఈ విషయం మీద మీ కామెంట్ ఏంటి?
అంటే నేను యాక్టివ్గా లేకపోవడం ఏం లేదు. నేను దాదాపు ప్రతి కార్యక్రమం nalgonda లో జరిగే కార్యక్రమాలకి, nalgonda జిల్లాలో పార్లమెంటు పరిధిలో ప్రతి కార్యక్రమం అటెండ్ అయితేనే ఉన్నా. దాంతోపాటు నన్ను జిల్లా ఇన్ఛార్జీలుగా ఇప్పుడు లోకల్ బాడీస్కి నేను కొత్తగూడెం ఇన్ఛార్జిగా ఉన్నా, తర్వాత పోయినసారి జనగాంకు పోయినా, అట్లా ఎక్కడికక్కడికి ఇన్ఛార్జీలుగా పంపిస్తూనే ఉన్నారు, పోతూనే ఉన్నా. ఇంకొకటి అంటే మనం అనుకునేదాన్ని బట్టి, ఇప్పుడు నేను పాలిటీషియన్ అంటే గౌరవం, నన్ను తీసుకుపోయి పైన కూర్చోబెట్టాలా లేకపోతే నన్ను ఇట్లా చేయాలనే ఆ ఉద్దేశం ఉంటే రాజకీయాలకు వచ్చినోడిని కాదు నేను. ఇంకొకటి అధికారం చెలాయించి అధికారం అధికారం అనేది ఎట్లుంటుంది అది అంటే ఆ మనస్తత్వం ఉన్నోడిని అసలు కాదు. నాకు ఎంతసేపు జనాల మధ్యలో ఉండాలా, జనాలకు సేవ చేయాలా, వాళ్ళ కష్ట సుఖాల్లో మనం ఉండాలని చేసుకుని రాజకీయాలకు వచ్చేటోళ్ళం. ఇంకొకటి సరే ఎవరో ఒకరు బయట ఉన్నోళ్ళు పుట్టియటమో ఏదో ఒకటి మాట్లాడటమో, కొద్ది రోజులు కొంతమంది ఏమంటారు ఆల్రెడీ సైద్ రెడ్డి మళ్ళీ బ్యాక్ వస్తుండనో, లేకపోతే పోతుండనో, లేకపోతే ఆడ గౌరవం లేదనో.
అంటే వచ్చే ఉద్దేశం ఏమైనా ఉందా ఆయనకి?
ఆల్రెడీ నేను వచ్చేసినాను, బీజేపీలో ఉన్నాను, హ్యాపీగా ఉన్నా. ఇంకొకటి ఈరోజు చూస్తూ ఉన్నాం మనం, నేను మొన్న ఈ మధ్య ఒక 2 months US and Canada పోయినా. పోతే ప్రతి ఒక్కళ్ళు ఈరోజు మోడీ గారి మీద కానీ, బీజేపీ మీద కానీ, ఆపరేషన్ సింధూర్ గురించి మాట్లాడేటప్పుడు కానీ ఒక ఇండియన్ ఎంత ప్రౌడ్గా ఫీల్ అవుతుందంటే, ఇంతకుముందు నేను దాదాపు 15, 16, 15, దాదాపు 25 సంవత్సరాల నుంచి బయట తిరుగుతూ ఉన్నా. ఇంతకుముందు ఇండియా పాస్పోర్ట్కున్న వాల్యూ, ఇప్పుడు ఇండియా పాస్పోర్ట్కున్న వాల్యూ చూస్తేనే మనకు అర్థమవుతూ ఉంటుంది. ఒకప్పుడు అబ్దుల్ కలాం గారు లాంటి వాళ్ళని ఇట్లాంటి వాళ్ళనే మొత్తం చెకప్ చేసి ఎయిర్పోర్ట్లలో. కానీ ఈరోజు ఆ పరిస్థితి ఉందా అంటే లేదు. అంటే కారణం ఏంది? బీజేపీ, నరేంద్ర మోడీ గారు. ఈరోజు అట్లాంటి గౌరవాన్ని ఇచ్చిన మన ఇండియాకి కానీ, ఇండియన్కి కానీ, నాకు కానీ ఎక్కడికి పోయినా. ఈరోజు మొన్న ఒక ఆయన, నేను వ్యాంకోవర్లో ఇట్లనే ఒక మీట్ అండ్ గ్రీట్ అనే కార్యక్రమం పెట్టిండ్రు ఒక టెంపుల్ వాళ్ళు, హిందూ టెంపుల్. నేను అక్కడికి పోతే ఒక పెద్ద ఆయన, వెల్ ఎస్టాబ్లిష్డ్ ఎక్స్ట్రాడినరీ పర్సనాలిటీ, తను వచ్చిండు. వచ్చి నా చేతులు పట్టుకొని అంటే కళ్ళమ్మ నీళ్ళు పెట్టి, మోడీ గారు చేసే సేవ దాంట్లో మీరందరు జాయిన్ అయ్యి మీరు కూడా ఆయన వెంబడి తిరగటం, నిజంగా నా ఆయుష్ కూడా ఉంటే ఇంకా నా ఆయుష్ కూడా పెట్టుకొని మీరు ఎక్కువ కష్టపడండి అని చెప్తా ఉన్నాడు. అంటే ఇవన్నీ చూసినాక కూడా మనం చాలా ప్రైడ్ ఫీల్ అవుతా ఉన్నాం. అంటే ఒక మంచి పార్టీలో, దేశానికి సేవ చేసే పార్టీలో ఉన్నామని ఫీల్ అవుతా ఉన్నాం.